బొగ్గు గనుల శాఖను సమర్థవంతంగా నిర్వర్తిస్తానని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. బొగ్గు ఉత్పత్తిని మరింత పెంచుతామన్నారు. దేశాభివృద్ధిలో బొగ్గు గనుల పాత్ర కీలకంగా ఉంటుందన్న ఆయన ప్రత్యేక ప్రణాళికతో అధికారులతో చర్చించి ముందుకు వెళ్తామన్నారు.
అధిక ఒకటి రెండు రోజుల్లో బాధ్యతలు చేపట్టిన తర్వాత అధికారులతో చర్చించి వంద రోజుల్లో ఎజెండా ఏంటి, రానున్న రోజుల్లో ఏ రకంగా మరి ఈ రెండు మంత్రిత్వ శాఖల గురించి వివరాలు తెలుసుకొని మరి దానిపైన కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తాము. ముఖ్యంగా దేశంలో పవర్ కానీ ఎనర్జీ కానీ వీటికి సంబంధించి కోలే ప్రధానమైనటువంటి కీలక పాత్ర పోషిస్తున్న విషయం మీకు తెలుసు. అనేక దేశ అభివృద్ధిలో బొగ్గు చాలా కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి బొగ్గు గనుల కేటాయింపులు కావచ్చు, బొగ్గు తవ్వకాలు కావచ్చు, వాటి సరఫరా కావచ్చు, ఎన్వైర్న్మెంట్ పరిస్థితి కావచ్చు, పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది కార్మికుల సంక్షేమం కావచ్చు, ఇవన్నీ కూడా కోల్ మినిస్ట్రీలో చేయాల్సి ఉంటుంది. నాకు పూర్తి విశ్వాసం ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క మార్గదర్శకంలో తప్పకుండా ఈ కోల్ మినిస్ట్రీని సమర్థవంతంగా నిర్వహించాలి, దాన్ని మరింతగా పట్టుదలతో పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.